ఎండలు మండిపోతున్నాయి. భానుడు భగభగలు ప్రజలు భయపడుతున్నారు. సాధారణంగా సాధారణం కన్నా ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ఆందోళన చెందుతున్నారు. రోజు రోజుకి పెరిగిపోతున్న ఉష్ణ ఉష్ణోగ్రతతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఉదయం తొమ్మిది గంటలు దాటితే చాలు అడుగు తీసి బయట పెట్టేందుకు జంకే పరిస్థితి నెలకొంది. ఇక పగటిపూట అయితే చాలు ప్రధాన రహదారులు నిర్మానుష్యంగా మారిపోతుంది. వివిధ పనుల కోసం పల్లెల నుండి పట్టణానికి వస్తున్న జనం బెంబేలెత్తిపోతున్నారు. ఉష్ణతాపం నుండి ఉపశమనం పొందేందుకు రోడ్డు పక్కన ఉన్న పండ్ల రసాల దుకాణాలు బయట పనులు ఉంటే ఉదయం పది పదకొండు లోపు చక్కబెట్టుకొని వస్తున్నారు.
ఏమైనా ఆశ్రయిస్తున్నారు.
లేదంటే సాయంత్రం ఐదు తర్వాతే అడుగు తీసి బయట పెడుతున్నారు.
ఎండలు ఎక్కువ ఉన్నాయి స్వామి. ఎండలు
అతి ఎండలు అయినాయిలే.
మీ కాలంలో ఎప్పుడైనా చూసారా ఇట్లాంటి ఎండలు?
ఆహా, ఎండలు లేదు అయినాయిలే, అతి ఎండలు, తూకమైన ఎండలు.
ఆ? బయటికి రావాలన్నా భయం అవుతుంది.
భయం.
ఎండ చాలా తీక్ష్ణంగా ఉంది. ఎండలో ఉండినటువంటి తీక్ష్ణతలో కూడా ఈ వసంత ఋతువులో ఉండేటటువంటి సూర్యుడు మిత్రుడై ఉండినప్పటికీ కూడా ఇంకా తీక్ష్ణంగా ఉంది. కావడం చేత అందరూ కూడా ఈశ్వర అనుగ్రహాన్ని పొందాలి అంటే ప్రతి ఈశ్వర దేవాలయంలో సహస్ర ఘటాభిషేకాలు కనుక చేయగలిగితే అక్కడ మనకంతా కూడా ఊర్లు చల్లబడతాయి, వానలు వస్తాయి అని చెప్పి శాస్త్రం. అయితే శనైశ్వరుడు కాస్త ఈ యొక్క కుంభరాశిలో ఉంటే అంతా క్షామమే. క్షామమైనప్పటికీ కూడా క్షామాన్ని దైవము ఎప్పుడూ కూడా క్షామాన్ని ఇస్తూ ఉండినా వృష్టిని కూడా ఇస్తాడు. అయితే ఆ వృష్టి అతి త్వరగా రావాలి అని చెప్పి కోరుకుంటాం. ఆ పరమేశ్వరుడు ప్రజలకందరికీ మేలు చేస్తూ తీక్ష్ణతను తగ్గించాలి అని, ఆ తీక్ష్ణత తగ్గేటటువంటి మహామంత్రాలను దేవాలయాలలో ఉపయోగిస్తూ అందరికీ మేలు జరగాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ భగవంతుణ్ణి అందరికీ స్వశక్తిని చేకూర్చాలి అని చెప్పి కోరుకుంటున్నాను.